ప్రతిరోజు డిమాండ్ అంటే మూడు వందల అరవై ఐదు రోజులు కూడా డిమాండ్ ఉండేటువంటి ఒక మంచి ఫుడ్ బిజినెస్ ఐడియా గురించి మనం ఈరోజు వీడియోలో మాట్లాడుకుందాం. తక్కువ పెట్టుబడితో ఇంటి దగ్గర నుంచి దీన్ని మనం స్టార్ట్ చేయొచ్చు. అంతేకాకుండా బాగా డెవలప్ అవుతూ డెవలప్ అవుతూ బిజినెస్ ఎక్స్పాండ్ చేసిన తర్వాత మనకి లక్షల్లో ఆదాయం వస్తుంది. సో ఆ ప్రాఫిట్ ఎలా ఉంటుంది, మిషనరీ ఎట్లాగా, బిజినెస్ ఎట్లా చేయాలనేది క్లియర్గా వీడియోలో చెప్తాను. మీరు ఈ వీడియో కోసం నేను చాలా రీసెర్చ్ చేశాను. సో ఒకే ఒక లైక్ ఇవ్వండి, థౌజండ్ లైక్స్ టార్గెట్తో వెళ్తున్నాను నేను. సో నాకు చాలా హెల్ప్ఫుల్ అవుతుంది, మీరు ఇచ్చేది బాగా ఎంకరేజింగ్ ఉంటుంది. ఒకే ఒక లైక్ అడుగుతున్నాను నేను అంతే. సో ఈరోజు మనం మాట్లాడుకునే బిజినెస్ ఏంటంటే పొటాటో చిప్స్ మేకింగ్ బిజినెస్. అవును, పొటాటో చిప్స్ అంటే మన అందరికీ కూడా ఇష్టం. చిన్నప్పటి నుంచి, చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా అందరం చాలా ఇష్టంగా తింటూ ఉంటాం చిన్నప్పటి నుంచి కూడా. సో రకరకాల ఫ్లేవర్స్ అనేవి మార్కెట్లో అవైలబుల్గా ఉంటాయి. కిరాణా కొట్టుకి, కిళ్ళి కొట్టుకి వెళ్తే కంపల్సరీ అక్కడ పొటాటో చిప్స్ ప్యాకెట్స్ ఉంటాయి. చిరుతిళ్ళు, పకోడీలు అమ్మే షాప్స్కి వెళ్ళినా అక్కడ కూడా మీకు చాలా అమ్ముతూ ఉంటారు ఇవి. ఈ చిప్స్కి డిమాండ్ అనేది చాలా ఎక్కువగా ఉంది. ప్రతి ఒక్కరికి ఇష్టమైన స్నాక్ ఐటమ్ ఇది. ఈ బిజినెస్ని పెద్దగా స్టార్ట్ చేయాలంటే పెద్ద పెద్ద మిషనరీస్, ఫ్రైయింగ్ ప్యాన్స్ ఇవన్నీ కావాలి. కానీ తక్కువ పెట్టుబడిలో కూడా ఇంటి దగ్గర నుంచి ఈ బిజినెస్ మనం స్టార్ట్ చేయొచ్చు. ఎట్లా అనేది చూద్దాం. మనకి ముందుగా పొటాటో చిప్స్ కటింగ్ మిషన్ అనేది ఒకటి కంపల్సరీ కావాలి. ఇది కేవలం ఆన్లైన్లో వెయ్యి రూపాయలు, పదిహేను వందలు దొరుకుతుంది. మిషనరీ సప్లయర్స్ మీకు ఇండియా మార్ట్లో చాలా ఈజీగా దొరుకుతున్నారు. ఒకసారి వెళ్ళి సెర్చ్ చేయండి. Just potato chips maker machine అని కొడితే మీకు ఈజీగా, కట్టర్ మెషిన్ అని కొడితే ఈజీగా మీకు ఇండియా మార్ట్లో దొరుకుతుంది. తర్వాత ఇండియా ఇంట్లో ఉండే ఫ్రై ఫ్రైయింగ్ ప్యాన్ కావాలి, ఆయిల్ కావాలి, పీపీ కవర్స్ సీలింగ్ మిషన్ కావాలి పేపర్స్కి. ఇవన్నీ కూడా కలిపి ఒక మూడు వేల నుంచి ఐదు వేల రూపాయల వరకు పెట్టుబడి అవుతుంది. అంటే ప్రొడక్ట్ని తయారు చేసి, ప్యాక్ చేసి కస్టమర్స్కి, షాప్స్కి సేల్ చేసుకోవాలి. దీని తయారీ విధానం గురించి మనం ఒకసారి చూస్తే పొటాటోస్ని నీట్గా వాటర్లో వన్ అవర్ వరకు నానబెట్టాలి. ఆ తర్వాత వాటిని శుభ్రంగా కడిగి ఈ మిషన్లో ఇన్సర్ట్ చేసుకుని ఈ వీడియోలో చూపించినట్టుగా, అంటే ఫోటోలో చూపించినట్టు తిప్పుతూ ఉండాలి. పైన ప్రెషర్ అప్లై చేసి దాన్ని తిప్పుతూ ఉంటే అక్కడ ఉండే ప్లేట్స్ దీన్ని షార్ప్ చేస్తూ ఉంటే చాలా షార్ప్గా. సో పొటాటో చిప్స్ దీనివల్ల చాలా సన్నగా వస్తాయి. ఆయిల్లో ఫ్రై చేసేటప్పుడు చాలా సన్నగా క్రిస్పీగా అవుట్పుట్ వస్తుంది. ఇలా కట్ చేసిన తర్వాత వీటిని నీట్గా వాష్ చేసుకుని ఫ్రైయింగ్ ప్యాన్ మీద డీప్ ఫ్రై అనేది చేసుకోవాలి. ఇలా ఇవి చల్లారక ముందే దాని మీద సాల్ట్, కారము ఇవన్నీ కూడా చల్లి వాటిని బాగా మిక్స్ చేయాలి. తర్వాత twenty five grams, fifty five grams ఇట్లా చిన్న చిన్న ప్యాక్స్లో వాటిని సేవ్ చేసుకుని అమ్ముకోవాలి. సో చిన్న చిన్న షాప్స్, బేకరీస్, కిరాణా స్టోర్స్ వీళ్ళందరికీ కూడా దీన్ని సప్లై చేయొచ్చు. ఈ బిజినెస్ మనం చిన్నగా స్టార్ట్ చేస్తాం కాబట్టి ప్రిజర్వేటివ్స్ ఇవేమి దీంట్లో వేయం. కాబట్టి ఏ రోజు అమ్మేటువంటి, అంటే తయారు చేసినటువంటి పొటాటో చిప్స్ని అదే రోజు అమ్మేలాగా ప్లాన్ చేసుకోవాలి. అంటే ఒక షాప్స్కి మనం పొటాటో చిప్స్ ఇచ్చేటప్పుడు అవి సేల్ అవ్వకపోతే రిటర్న్ తీసేసుకోవాలి. దీని మీద నష్టం వచ్చినా పర్వాలేదు, కొన్నాళ్ళు రిటర్న్ వచ్చినా కదా. కానీ ఫ్రెష్గా టేస్టీగా అవి కొన్నాళ్ళ తర్వాత సేల్ అవటం వల్ల కొన్నాళ్ళ తర్వాత బాగా సేల్ ఎక్కువ అయిపోతూ ఉంటుంది. సో మన దగ్గర వెనక్కి తీసుకునేవి తగ్గిపోతూ ఉంటాయి. సో ఫ్రెష్ చిప్స్ని మంచి కస్టమర్ ఎక్స్పీరియన్స్ అవ్వడం వల్ల ప్రోడక్ట్ యొక్క సేల్ బాగా పెరుగుతుంది. ఇంకొకటి ఏంటంటే ఒక బ్రాండ్ నేమ్ క్రియేట్ చేసుకుని ఫుడ్ సేఫ్టీ లైసెన్స్ తీసుకుంటే ఎక్సలెంట్గా ఈ బిజినెస్ మనం చేసుకోవచ్చు.